హలో అండి, హ్యాపీ ఫ్రైడే అందరికీ. నేను ఇంతకుముందు దేవుడి దగ్గర నిర్మాణం చేసిన పూలని పారవేయకుండా ఇంట్లో ధూపం వేసుకుంటే నెగిటివిటీ అంతా పోయి పాజిటివిటీ పెరుగుతుంది అని చెప్పి ఒక షార్ట్ పెడితే మన సబ్స్క్రైబర్ ఒకరు ఇలా కామెంట్ చేశారు, దేవుడి దగ్గర నిర్మాణం చేసిన పూలను మళ్ళీ వాడకూడదు కదా అని చెప్పి. మీకు అర్థం కాలేదనుకుంటా. నేను ఫ్రైడే రోజు పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం పూట దేవుడి దగ్గర వాడిన పువ్వులని, వత్తులని, ఇంకా అందులో పచ్చకర్పూరము, లవంగం, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, సాంబ్రాణి, ఇంకా ఏదైనా మంచి స్మెల్ కోసం ఏదైనా వేసుకోవచ్చు, వెల్లుల్లి పొట్టు కానీ అలా వేసి ఇల్లంతా ధూపం వేసుకుంటాను. గుమ్మం దగ్గర, తులసి కోట దగ్గర అలా గాలిలో శుద్ధి జరిగి బ్యాడ్ స్మెల్ అంతా పోయి మంచి స్మెల్ వచ్చి నెగిటివిటీ అంతా పోతుందని చెప్పాను. మీకు అర్థం కాలేదని మళ్ళీ చెప్తున్నా. నిన్న నేను స్ట్రెస్ పోవడానికి మీరు ఏం చేస్తారని ఒక షార్ట్ పెడితే మన సబ్స్క్రైబర్ ఒకరు మీ వీడియోస్ చూస్తానక్క, నీ వాయిస్ చాలా బాగుంటుంది, నీ వాయిస్ విని స్ట్రెస్ తగ్గించుకుంటాను అని కామెంట్ చేస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా రిలేటివ్ కూడా ఒకరు కాల్ చేసి నీ వీడియోస్ చాలా బాగుంటాయి, నేను ఎంత బాధలో ఉన్నా సరే నీ వీడియోస్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతానని చెప్పింది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. మా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, ఏమనిపిస్తుందని మీరు ఒక కామెంట్ చేస్తే అవి మాకు బూస్ట్లా పనిచేసి మేము ఇంకా బాగా.